ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు చేసేసుకోవచ్చు. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. మరి బెండకాయతో దోశలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకసారి ఇలా సేమ్యా బెండకాయతో ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ముందుగా నేను ఒక కప్పు సేమ్యాని అయితే తీసేసుకున్నాను. ఇలా కప్పు సేమ్యాని అయితే తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో సేమ్యా తీసుకున్నామో అదే కప్పుతో రవ్వనైతే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలి అంటే బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. ఇలా ఇది కూడా దీంట్లోకే వేసేసుకోవాలి. ఇలా ఇవి రెండు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు, ఇలా నీళ్ళు కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఇవి రెండు నానేలాగా ఒక 10 నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇలా మునిగే వరకు నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ ఒక పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే వేసుకొని పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా ఇంకా పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు వేగిన తర్వాత తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె అనేది వేసుకున్న తర్వాత ఇందులోకే ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ ఆనియన్ ముక్కలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఒక్కసారి ఈ విధంగా చట్నీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, అలాగే మనం వేయించి పెట్టేసుకున్న ఆనియన్, ఇలా ఆనియన్ కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే కొన్ని నీళ్ళు, అలాగే కొంచెం చింతపండు, ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళు అనేది వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇంకా అన్నీ వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానింటుంది. ఇక్కడ వచ్చేసి బెండకాయని అయితే తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి బెండకాయని పీసెస్ లాగా. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇంకా మనం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి సేమియా రవ్వ రెండు కూడా నానిపోయాయి చూసారు కదా. ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఇంకా మీరు కావాలి అంటే బెండకాయ ముక్కల్ని ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా బెండకాయ ముక్కల్ని వేసేసుకొని ఇలా బెండకాయని కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇవైతే వేసేసుకోవాలి. అంతా కూడాను ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ పట్టేసుకున్న పేస్ట్ అంతా కూడా దీని బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా అంతా కూడా పట్టేసుకొని ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, ఉప్పు అనేది వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు నానబెట్టాల్సిన పని అయితే లేదు, మనం వెంటనే దోశలు అనేది వేసేసుకోవడమే. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. బెండకాయ వేసినా మనకి ఎక్కడా కూడా జిగురు అనేది ఉండదన్నమాట. మనకి బంక బంకలాగా ఉంటుంది కదా, అలా అస్సలకి ఉండదు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. నార్మల్ దోశ కంటే ఈ దోశలు ఇంకా బాగా వస్తాయి. ఇలా వంట సోడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వెంటనే మనం దోశ వేసేసుకోవడమే. ఈ విధంగా మనకు ఈ బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. సేమ్ మనం దోశకి ఏ విధంగా కలుపుకుంటామో అలా ఆ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారా, మనకు జిగురు అనేది అస్సలు లేదు, పిండి వచ్చేసి సేమ్ మనకు దోశ బ్యాటర్ ఉన్నట్లు ఉంది. ఇప్పుడు ఇంకా పెన్నం అయితే పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఈ విధంగా నూనె అనేది వేసేసుకొని హైలో పెట్టేసుకొని ఈ దోశ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి సెట్ దోశ వేస్తున్నాను, మీరు కావాలంటే నార్మల్ దోశ లాగా కూడా వేసుకోవచ్చు. చూసారా మనకి ఎలా బబుల్స్ టైప్లో వస్తున్నాయో. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దోశలు. ఇన్స్టెంట్గా మనం ఎలాంటి మినపప్పు వాడకుండా చేసేసుకోవచ్చు.
పైన ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసేసుకుందాం. ఇలా పైన పచ్చిగంతా పోయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. చూసారా, చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా మరి నీళ్ళు అనేది వేసేసుకొని హైలో పెట్టేసుకొని ఈ సెట్ దోశను వచ్చేసి వేసుకోవాలి. ఇలా ఒక గరిట పిండి వేసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా మనకి ఎలా హోల్స్ అనేటివి పడుతున్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తాయి. బెండకాయ ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకో. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇలా ఇంకా ఈ విధంగా రెండు సైడ్ల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు మీకు పెద్దగా వేసి చూపిస్తాను. ఇలా ఒక గరిటె పిండి అనేది వేసేసుకొని ఇలా ఈ విధంగా పెద్దగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీకు ఎలా కావాలి అంటే అలా వస్తాయి ఈ దోశలు. ఇలా ఇంకా పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఇలా ఈ విధంగా నూనె అనేది వేసుకోవాలి. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. కావాలంటే అలా వస్తాయన్నమాట. చూసారు కదా, మనకి క్రిస్పీగా ఉంటుంది ఈ దోశ. కొంచెము ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా సెట్ దోశలాగైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దోశలు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బెండకాయతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.